శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. గురు బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఎవరైనా మొట్టమొదట ఏమండి మాకు జాతకం కోసం తెలుసుకోవాలి. ఎలా తెలుస్తుంది మన జాతకం? నక్షత్ర గ్రహతారాణామధిపో విశ్వభావన తేజసామపి తేజస్వి ద్వాదశాత్మన్ నమోస్తుతే. ఆదిత్యాది నవగ్రహాలు 9. రవి అంటే సూర్యుడు, చంద్రుడు, కుజుడు, బుధుడు, గురుడు, శుక్రుడు, శని, రాహువు, కేతువు. ఈ నవగ్రహాలు 12 రాసులు. మేషము, వృషభము, మిథునము, కర్కాటకము, సింహము, కన్యా, తుల, వృశ్చికము, ధనస్సు, మకరము, కుంభము, మీనము. అయితే 27 నక్షత్రాలు. అశ్విన్యాంతం రేవతి, ఇది అందరికీ తెలుసున్నది. అంటే జాతకం ఎలా ప్రారంభమవుతుంది? కాలాన్ని బట్టి జాతకం వస్తుంది. కొన్ని జాతకాలు ఉంటాయి. ఇద్దరు మనుషులు ఒకే సమయంలో పుడతారు, ఒకే రాశిలో పుడతారు, ఒకే నక్షత్రంలో పుడతారు. కానీ వారిద్దరూ ఒకేలా ఉండరు. ఒకడు మంచివాడు అవ్వచ్చు, ఒకడు చెడ్డవాడు అవ్వచ్చు. ఎలా అవుతాడు? పూర్వ జన్మల యొక్క కర్మ ఫలితమే ఈ జన్మ. మరి ఎందుకండి ఈ జాతకాలు? ఈ జాతకాలు చూసి మనం తర్వాత ఏ పని చెయ్యాలి? ఇప్పుడు ఏదో ప్రయాణానికి వెళ్తున్నాం, ఒక దగ్గర 2 మార్గాలు వచ్చాయి, మనకు తెలిసింది కాదు. ఎవరినో పిలుస్తాం, బాబు ఇలా నేను హైదరాబాద్ వెళ్ళాలి, ఎటు వెళ్ళాలి, బాబు ఇలా వెళ్ళండి అని చెప్తాను. జాతకం అటువంటిది. అంతేగాని ప్రతినిత్యం హడావిడి పడిపోవలసినటువంటి అంత అవసరం లేదు. శివాజ్ఞ లేనిదే చీమైనా కుట్టదు, ఇది సత్యం. అంచేత పూర్వం నుంచి మన పెద్దలు ఈ జాతకానుసారం కూడా మనిషి యొక్క ఆ నవగ్రహాల యొక్క గమనాన్ని బట్టి 90% వరకు మనకు జరుగుతాయి. ఒక 10% భగవంతుడి దయ. ఎందుకంటే ఏమంటే నా జాతకం బాగుందండి, బండి మీద స్పీడ్గా వెళ్తాను పడిపోనా అంటే పడిపోతాను. అది మన జాగ్రత్త మనం తీసుకోవాలి. అంచేత జాతకంలో వాడు ఇంజనీర్ అవుతాడు, ఇంట్లో కూర్చుంటే అవుతాడా? వాడు కృషి చెయ్యాలి. అయితే మరి ఇది ఎందుకండి, వాడు ఫలానాది అవుతాడు, ఆ విధంగా వాడిని కృషి చెయ్యమని చెప్పండి అని చెప్పడానికి మాత్రమే జాతకం.
లేదు ఏదో ఒక రోగం వచ్చే అవకాశం ఉంది జాతకం చూసుకుని దాని యొక్క వ్యాధి తీవ్రతను తగ్గించుకోవడం, ఇలాంటివన్నీ చేయడం కోసం జాతకాలు. అంతేగాని ఏమంటే నా గురుడు శుక్రుడు బాగున్నారంటే మేడ నుంచి గెంతేస్తానంటే కాళ్ళు విరిగిపోతాయి. అంచేత మూఢంగా వెళ్ళకండి, ఉన్న దాంట్లో చూసుకుని జాగ్రత్తగా జీవితాన్ని ఆనందంగా ఉంచుకోండి. అయితే ఆదిత్యాది నవగ్రహాల్లో మొట్టమొదటిగా కూడా 27 నక్షత్రాల్లో 27 నక్షత్రాలు, వాటిలో మొట్టమొదటిగా కూడా మనం అశ్విని నక్షత్రం నుంచి మొదలు పెడతాం. అయితే అశ్విని నక్షత్రాధిపతి కేతువు. కేతువు జ్ఞాన వైరాగ్య కారకుడు. ఏది మనకు పనికిరాంది కాదండి, అన్నీ మనకు పనికొచ్చేవే కావలసినవే. అయితే మొట్టమొదట మనం కృత్తికా నక్షత్రం నుంచి మొదలు పెడదాం. అగ్నిర్నః పాత కృత్తికా నక్షత్రం దేవమింద్రియం అభిరాసంజుహోతన యస్యైమా భ్రాంతిరస్మయో యస్య కేతవః యస్యైమా విశ్వా భువనాని సర్వాః స కృత్తికారభిజంబసానః అగ్నిర్నో దేవస్సువితే దధాతు. మొట్టమొదట ఈ కృత్తికా నక్షత్ర ఫలితం చెబుతాం. తర్వాత 27 నక్షత్రాల ఫలితాలు అయిన తర్వాత ఏ గ్రహానికి ఏ రాశి, అసలు దాని యొక్క ఫలితాలు ఏంటి, ఇవన్నీ కూడా చెప్పడం జరుగుతుంది. మొట్టమొదట ఈ కృత్తికా నక్షత్రం యొక్క ఫలితం తెలుసుకుందాం. కృత్తికా నక్షత్రం వాళ్ళు ఎలా ఉంటారట? కృత్తిక 1, 2 అశ్వని భరణి కృత్తిక. అశ్వని నక్షత్రం 4 పాదాలు, భరణి నక్షత్రం 4 పాదాలు, కృత్తికా నక్షత్రం 1వ పాదం మేషరాశిలోకి వస్తుంది. ఈ మేషరాశికి అధిపతి కుజుడు. సింహస్యాధిపతి సూర్య, కర్కటస్య నిశాచరః. ఇలా ఏ రాశులకి ఏ ఆధిపత్యాలు ఉన్నాయో అన్ని చెప్పడం జరుగుతుంది. రాహుకేతువులకి రాస్యాధిపత్యం లేదు. అంచేత మొట్టమొదట ఈ కృత్తికా నక్షత్రం కోసం తెలుసుకుందాం. కృత్తికా నక్షత్రాధిపతి రవి. ఎలా ఉంటుందట? రవి స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి వాళ్ళు కృత్తికా నక్షత్రం వాళ్ళు ఎలా ఉంటారు, వారి స్వభావం ఎలా ఉంటుంది? స్వయం ప్రతిపత్తి కలిగి ఉంటారు. రవి స్వయం ప్రతిపత్తి కలిగినటువంటి నక్షత్రం, గ్రహం. అలాగా కృత్తికా నక్షత్రం వాళ్ళు స్వయం ప్రతిపత్తిని కలిగి ఉంటారంటే వాళ్ళు స్వతంత్రంగా ఏ నిర్ణయాలైనా ఏ వ్యవహారాలైనా చేస్తూ ఉంటారు. అలాగే విషయాల్ని చాలా చక్కగా గ్రహిస్తారు. అంటే 1కి 4 సార్లు ఆలోచించడం, ఏదో చేసేసామన్నట్టు కాకుండా దుడుకుపాటు నిర్ణయాలు తీసుకోకుండా జాగ్రత్తగా నిర్ణయాలు తీసుకుని వ్యవహారాలు చేస్తారు. ఇంకా ఏం చేస్తారట?
జనరల్గా అందరూ కూడా ఒక భ్రాంతిలో ఉంటూ ఉంటారు. అంటే పగటి కళ్ళు కంటున్నారు అంటారు. అటువంటిది లేకుండా ఏదైతే నిజంగా ఉందో ఆ స్థితిలో వాళ్ళు బతుకుతూ ఉంటారు. అంటే వర్తమానంలో ఏం జరుగుతుందో ఆ వర్తమానంలో వాళ్ళు బ్రతుకుతూ ఉంటారు. అదేవిధంగా శారీరక బలం కలిగిన వాళ్ళు, అంటే మంచి శారీరక దారుఢ్యాన్ని కలిగి ఉంటారు. అదేవిధంగా కూడా మంచి తేజస్సు, సత్య వాక్ పరాక్రమాన్ని కలిగి ఉంటారు. సాధ్యమైనంత వరకు ముక్కుసూటిగా పెడుతూ ఉంటారు. నలుగురిలో చెడ్డ అయిపోయినప్పటికీ కూడా చాలా ముక్కుసూటిగా వ్యవహరిస్తూ ఉంటారు. అలాగే ఎవరి దగ్గరైనా కూడా అప్పు తీసుకుంటే సాధ్యమైనంత వరకు వారు అడక్క ముందే బాకీలు తీర్చేస్తారు. అలాగే అధికంగా కోపం వస్తే ఎక్కువగా మాట్లాడేస్తూ ఉంటారు. అది స్థాయిని మించి మాట్లాడేస్తూ ఉంటారు. ఇందులో 4 పాదాలు ఉంటాయి. మొట్టమొదట ఒకటో పాదంలో పుట్టిన వాళ్ళు ఎలా ఉంటారో చూద్దాం. మతాభిమానులు, విద్యావంతులు, అలాగే పశు సంరక్షకులు, అనారోగ్యత, ఒరిజినల్గా అంటే వాళ్ళు ఎలా ఉన్నారో అలా వ్యవహరించడం, అలాగే లేని సామర్థ్యాన్ని ఆపాదించుకోవడం, చివరి క్షణంలో ఓపిక నశించి కార్యక్రమం నుంచి వచ్చేటటువంటి ఫలితాన్ని పాడు చేసుకోవడం. ఒకటో నక్షత్రం 4 పాదాలు అనుకున్నాం కదండి. ఒకటో పాదంలో పుట్టిన వాళ్ళు రవిదశలో పుడతారు. వీళ్ళు చాలా తెలివైన వాళ్ళు, మతం మీద అభిమానాన్ని కలిగి ఉంటారు. అలాగే భగవంతుని యందు మంచి దృష్టికోణాన్ని కూడా కలిగి ఉంటారు. ఓపిక లేనటువంటి వాళ్ళు, అంటే కాస్త దుడుకుగా వ్యవహరిస్తూ ఉంటారు. అన్ని పని అయిన తర్వాత ఫలితాన్ని వేరే వాళ్ళకి ఆపాదిస్తారు.